Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అండ్ మీ పర్సన్ లైఫ్లో ఎలాంటి కండిషన్లో ఉన్నారు మీ పర్సన్ అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు అండి, హాయ్ ఆర్ హలో అనేసి. సో నేను రిప్లై ఇస్తాను. అండ్ ఇది జి- ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా? సో చూసేద్దాం మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి ఆ, ఏం జరుగుతున్నాయి అవి మీకు తెలియకుండా ఉంటాయి కదా. సో సో మీరు తె- మీలో ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీకు అర్థం కాదు కదా మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది. సో ఈరోజు టాపిక్ అదే అనమాట. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. అండ్ తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ నేను ఎప్పుడైతే ఇలా షఫుల్ చేస్తున్నానో. సో చూద్దాం మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అండి. నైట్ ఆఫ్ కప్స్ క్లారిఫైర్ వచ్చేసి two of pentacles, ten of cups, strength, two of swords, knight of wands, four of swords, ten of swords, ten of swords clarifier, hanged man, seven of pentacles, two of cups clarifier, knight of swords and sun, eight of pentacles, hierophant clarifier, knight of pentacles and uh, justice clarifier. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అండి. Six of swords, two of wands, judgement. Okay, six of swords bottom of the deck. So ఇక్కడ నంబర్స్ వచ్చేసి ten number, eight number, two number, four number, twelve number and six number, five number, eight number, nineteen number, seven number important అయి ఉండొచ్చండి. సో లెటర్స్ వచ్చేసి C letter, U letter, P letter, S letter, T letter, R letter, G letter, H letter, O letter, F letter, K letter, And R letter important అయి ఉండొచ్చు. సో ఈ లెటర్స్ మీ నేమ్లో కానివ్వండి, మీ పర్సన్ నేమ్లో కానివ్వండి, ఈ నంబర్స్ మీ బర్త్డే డేట్లో లేదంటే మీ పర్సన్ బర్త్డే డేట్లో, యానివర్సరీలో, ఏదైనా important event, important anniversary like birthday అట్లా దేనికి దేంతో అయినా మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోయినా లేదంటే మీ లెటర్ లేకపోయినా మీ నంబర్ లేకపోయినా మరేం పర్లేదండి. సో ఇవన్నీ మ్యాండేటరీ ఏం కాదు. సో ఎనర్జీస్ అనేవి ఇంపార్టెంట్. ఇక్కడ రాసులు అనేవి అన్ని రాసులు ఉన్నాయి. నేను ప్రతి చాలా వీడియోలో చెప్పాను, ఎనర్జీస్ నంబర్స్ ఎక్కువ కన్సిడర్ చేసుకోకండి. ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మాత్రమే కన్సిడర్ చేయండి. మీ ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. సో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, అమ్మాయిలు చూస్తున్నా అబ్బాయిలు చూస్తున్నా, సో మీ ఎనర్జీ ఎలా ఉంది ప్రజెంట్గా అనేది చూద్దాం. King of Wands, Two of Pentacles, Seven of Pentacles, Nine of Cups. So ఇక్కడ మీరు కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఆ ఓవర్ థింక్ ఏదైతే చేస్తున్నారో లేదంటే లో ఫీల్ అవుతున్నా కూడా మీరు అది బయట పడకుండా చూసుకుంటున్నారు. మీలో ఒక స్ట్రెంగ్త్ కనిపిస్తుంది. మీ లైఫ్లో ఏదైనా మీరు ఫేస్ చేస్తున్నట్టయితే లో ఎనర్జీ అది పైకి మీరు చూపించట్లేదు. పైకి మాత్రం ధైర్యంగా ఉండడానికి అంటే మీ వీక్నెస్ని చూపించాలనుకోవట్లేదు. ఓకే, సో మీరు ఎక్కువ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఏదైతే మీ కెరియర్లో అన్బ్యాలెన్స్ ఉందో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ జస్ట్ మీ గోల్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కంటే కూడా మీ పర్సన్ విషయంలో మీరు కొద్దిగా సైలెంట్ అయిపోయారు, లేదంటే మీరు ఎక్స్ప్రెస్ చేయడం ఆపేశారు. సో మీ ఫోకస్ అనేది మీ గ్రోత్ మీద, మీ ఫైనాన్సెస్ మీద, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఓకే, మీ ఎనర్జీలో బాగుందండి ఎనర్జీ. బట్ ఏంటంటే కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఎప్పుడైతే మీకు వర్క్లో వర్క్ నుంచి మీరు ఫ్రీ అవుతారో లేదంటే ఖాళీ టైంలో ఏంటంటే మీరు ఓవర్ థింక్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. అది కొంచెం అవాయిడ్ చేస్తే చాలు. ఓకేనా? సో ఫస్ట్ ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది. సో మీ పర్సన్ లైఫ్లో మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలి అనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి కానివ్వండి, అండ్ మీ పట్ల ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ స్టిల్ కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ ఓవర్ థింక్ చేస్తున్నారు. లైక్ నేను వెళ్ళడం కరెక్టా కాదా, సో నేను రీచ్ అవుట్ అవ్వడం కరెక్టా కాదా, ఈ సిచ్యువేషన్లో ఒకవేళ నేను రీచ్ అవుట్ అయ్యి ఎక్స్ప్రెస్ చేసినా కానీ ఎలాంటి రిజల్ట్ వస్తుంది తన నుంచి లేదంటే అతని నుంచి.
సో, మీ పర్సన్ చాలా కన్‌ఫ్యూజ్డ్ సిట్యుయేషన్‌లో కనిపిస్తున్నారు. జగ్గుల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే. సో, ఈ పర్సన్‌కి అర్థం అవ్వట్లేదు. బట్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలని పర్సన్‌కి ఉంది. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, మీ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ పర్సన్. అండ్ కొంతమందికి మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చి ఉంటారు. లేదంటే న్యూ పర్సన్ ఇంట్రెస్టెడ్‌గా ఉండుంటారు. అండ్ ఇది చాలామందికి రెజొనేట్ అవ్వదు. కొంతమందికి రెజొనేట్ అవుతుంది. డెఫినెట్‌గా రెజొనేట్ అవుతేనే తీసుకోండి. ఇది మాత్రం నేను ఇప్పుడు చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫైనాన్షియల్ వైజ్‌గా చాలా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారండి. సో, ఫైనాన్షియల్ వైజ్‌గా మీ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. బట్ స్టిల్ ఏంటంటే పనులు అనేవి తొందరగా ముంగటికి జరగట్లేదు. తన ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ లైఫ్‌లో తను జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా కానీ అక్కడ గ్రోత్ అనేది స్టక్ అయింది. అంటే గ్రోత్ అనేది ముంగటికి వెళ్ళట్లేదు. ఆహ్, మీ పర్సన్ పనులు అనేవి తొందర తొందరగా అవ్వట్లేదు. స్టక్ అయిపోతున్నాయి సిచ్యువేషన్స్ అనే అనేవి కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఏదైతే మీ పర్సన్‌కి చాలా మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి. అండ్ చాలా ఫ్రస్ట్రేటెడ్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ అనుకున్న విధంగా వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ కెరియర్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కానివ్వండి, మీ పర్సన్ మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా కానీ తనకు నచ్చినట్టుగా వెళ్ళట్లేదు. సో, మీ పర్సన్‌కి ఏంటంటే స్ట్రెస్ అనేది ఎక్కువ క్రియేట్ అవుతుంది. పర్సనల్ లైఫ్‌లో కూడా, అలాగే ప్రొఫెషనల్ లైఫ్‌లో కూడా. ఒకవేళ మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయ్యి ఉంటే తను పైకి మాత్రం చూపిస్తున్నారు. లైక్ తను చాలా హ్యాపీగా ఉన్నారు తన మ్యారేజ్ లైఫ్‌లో. ఆహ్, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అనేసి. బట్ అది నిజం కాదు. ఎందుకంటే మీ పర్సన్ నిజాన్ని దాస్తున్నారు ఇక్కడ. స్ట్రెంగ్త్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్‌లో టూ ఫేసెస్ ఉన్నాయి. సో, మీ పర్సన్‌లో ఏదైతే ఆహ్, ఏదైతే మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారో దాన్ని దాచిపెడుతున్నారు. బట్ పైకి మాత్రం వాళ్ళు చాలా నార్మల్‌గా ఉన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఓవర్ థింక్ చాలా చేస్తున్నారు. అంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఎక్కువ స్లీప్‌లెస్ నైట్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ సరిగ్గా నిద్రలేక బాధపడుతున్నారు. లేదంటే ఓవర్ థింక్ ఎక్కువ చేసి స్ట్రెస్, యాంగ్జైటీలో కనిపిస్తున్నారు. కొంచెం డిప్రెస్డ్ ఎనర్జీలో కనిపిస్తున్నారు. కొంచెం లోన్లీ ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది ఇక్కడ. ఈవెన్ దో వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నా, ఈవెన్ దో మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయినా కానీ పర్సన్‌లో చాలా లోన్లీ టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆహ్, ఎప్పుడైతే మార్నింగ్ టైమ్స్‌లో లైక్ చాలా ట్రై చేస్తున్నారు. లైక్ వాళ్ళ వర్క్ మీద ఫోకస్ చేయడానికి, వాళ్ళని వాళ్ళు బిజీ పెట్టుకోవడానికి అండ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళ ఓవర్ థింకింగ్ ఏదైతే వాళ్ళ కెరియర్‌లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారో, అలాగే లవ్ లైఫ్‌లో కూడా మీ పర్సన్ హార్ట్ అనేది హర్ట్ అయ్యి ఉంటది. Because మీ వల్ల కాదది. అండ్ వేరే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి ఉండొచ్చు. ఆ థర్డ్ పార్టీ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. కొంతమందికి ఆహ్, మీ పర్సన్ అదర్ దగ్గర మ్యారీడ్ అయ్యి ఉంటే మ్యారేజ్ లైఫ్‌లో హ్యాపీగా లేరు. సో, అది అయి ఉండొచ్చు.
సో, అలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఓకే. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మెంటలీ చాలా ప్రెషర్ అనేది ఫేస్ చేస్తున్నారు. బట్ పైకి మాత్రం ఎవ్వరికీ చూపించట్లేదు. ఓకే. అండ్ ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉన్- మీ దగ్గరికి వస్తే తనకి హ్యాపీనెస్ దొరుకుతుందని పర్సన్‌కి తెలుసు. Because ఇక్కడ two of cups, knight of swords and the sun card ఉంది. అంటే తనకి మీతో సోల్మేట్ కనెక్షన్ ఉంది. అండ్ తను ఎప్పుడైతే మీతో ఉంటారో తనకు చాలా తన ఇన్నర్ చైల్డ్ అనేది అవేకనింగ్ అవుతుంది. తన హ్యాపీనెస్ అనేది తను చాలా ఫీల్ అవుతారు మీతో. ఓకే. ఎందుకంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. అంటే మీ పర్సన్ మీకు ఒక కొంచెమైనా ప్రేమనిచ్చారనుకోండి, మీరు తిరిగి చాలా ప్రేమనిస్తారు. మీ ఇద్దరి మధ్యలో చాలా కంపాటబిలిటీ ఉంది. సో, అది తన పర్సనల్ లైఫ్‌లో మీ పర్సన్ మిస్ అవుతున్నారు. ఈవెన్ దో మీ పర్సన్ మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అయినా సరే. సో, మీ పర్సన్ ఇక్కడ మ్యారేజ్ కొంతమందికి మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ అక్కడ మ్యారేజ్ లైఫ్‌లో చాలా డిస్టర్బెన్సెస్, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని వద్దని వేరే దగ్గర మ్యారేజ్ చేసుకున్నట్టయితే మీ పర్సన్ చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఒకవేళ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వనట్టయితే వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకొని ఉంటారు మీ పర్సన్. అండ్ కమిట్మెంట్ ఇవ్వనందుకు ఈ పర్సన్ చాలా చాలా మిస్ అవుతున్నారు మీ మెమరీస్. అండ్ వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇంకా మీరు మీతో వాళ్ళు వాళ్ళతో మీరు ఇంకా మాట్లాడరు, మీ రిలేషన్షిప్ ఎండ్ ఏమో అనేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. కొంతమందికి అయ్యుండొచ్చండి, మీ పర్సన్ అనుకోని ఉంటారు లైక్ వాళ్ళ మ్యారేజ్ లైఫ్‌లో డివోర్స్ తీసుకోవాలి, విడిపోవాలి అనేసి. బట్ ఆ డెసిషన్ అనేది ఇంకా మీ పర్సన్ ఫార్వర్డ్ అయ్యి ఉండరు. Because society వల్ల లేదంటే చిల్డ్రన్ వల్ల ఆలోచించి మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. ఈవెన్ దో మీ పర్సన్ ఫ్యామిలీ లైఫ్‌లో హ్యాపీగా లేకున్నా. అండ్ ఇక్కడ ఎవరైతే హస్బెండ్ కోసం వే వైఫ్ కోసం చూస్తున్నారో మీ మ్యారేజ్ లైఫ్‌లో డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. మేబీ మదర్ ఇన్ లా వాళ్ళ ఫ్యామ్ మీ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ లేదంటే వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీరు సఫర్ అవుతూ ఉండొచ్చు. సో, మీ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ లైఫ్‌లో డిస్టర్బ్డ్‌గా కనిపిస్తున్నారు. ఎండ్ చేయాలనుంది. బట్ మీ పర్సన్ డిస్ ఏమంటారు ధైర్యం చేయలేకపోతున్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ టూ సైడ్స్ టూ అంటే మీతో రిలేషన్షిప్ మేనేజ్ చేయాలనుకుంటున్నారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్‌లో రెస్పాన్సిబిలిటీస్, పిల్లల కోసం ఆ పర్సన్ ఉండాలి అనేసి ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ స్లో స్లోగా గ్రో అవుతున్నారు వాళ్ళ కెరియర్‌లో. బట్ ఏంటంటే ఫాస్ట్ గ్రోత్ అనేది ఆ పర్సన్ చూడలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో జస్టిస్ కావాలనుకుంటున్నారు ఫైనాన్షియల్ వైజ్‌గా. బట్ ఆ జస్టిస్ అనేది ఇంకా రావట్లేదు ఈ పర్సన్ లైఫ్‌లో. అండ్ ఇక్కడ చూసినట్టయితే బాటమ్ ఆఫ్ the డెక్‌లో నేను చెప్పాను కదా సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉందనేసి. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఆ పర్సన్ కాంప్రమైజ్ అవుతున్నారు. అంటే కాంప్రమైజ్ అవుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్‌లో మీరు చూడొచ్చు ఒక పర్సన్ ఆహ్, చాలా సాడ్‌గా ఒక షిప్‌లో వెళ్తున్నారు. అంటే బలవంతంగా వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, క్రోస్ తీసుకొని వెళ్తున్నాయి కదా! సో, ఈ పర్సన్ ఫేస్‌లో మీరు చూడొచ్చు. ఇక్కడ పర్సన్ ఫేస్‌లో ఎలాంటి హ్యాపీనెస్ లేదు. చాలా లో ఎనర్జీలో ఉన్నారు. సో, ఈ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ లైఫ్‌లో లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో చాలా ఆహ్, బలవంతంగా వాళ్ళ లైఫ్ అంటే వెళ్తుందా అంటే వెళ్తుంది. ఒక హ్యాపీనెస్‌తో ఈ పర్సన్ లీడ్ చేయట్లేదు తన లైఫ్. కాంప్రమైజెస్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు కావాలనుకున్న గ్రోత్ రావట్లేదు. వాళ్ళ కెరియర్‌లో ఆహ్, ముంగటికి వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళు ప్లాన్ చేసుకున్న విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, అక్కడ మీ పర్సన్ కనిపిస్తుంది లైక్ వాళ్ళు చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. బట్ దాని తగ్గట్టుగా రిజల్ట్ అనేది రావట్లేదు, గ్రోత్ అనేది రావట్లేదు అని మీ పర్సన్ అప్సెట్‌గా కనిపిస్తున్నారు. ఓకే. అండ్ ఇంకా మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో, మనీ వైజ్ కూడా మీ పర్సన్ చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. మనీ కూడా చాలా చూసి ఖర్చు పెడుతున్నారు. Because ఇప్పుడు వాళ్ళ కెరియర్ స్టేబుల్‌గా లేదు కాబట్టి మనీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఈ పర్సన్ ఆహ్, ఆచి తూచి ఆలోచిస్తున్నట్టుగా అర్థమవుతుంది. సో, ఇంకా ఏమవుతుంది మీ పర్సన్ లైఫ్‌లో అనేది చూద్దాం. కార్డ్స్ తీద్దాం. వన్ మినిట్ అండి. సో, మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది ఇంకా అనేది కార్డ్స్ తీద్దాం. సో, ఫస్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు లైక్ సెల్ఫ్ లవ్‌లో ఉండడానికి, వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేసుకోవడానికి. బట్ స్టిల్ ఎక్కడో మీ పర్సన్ సెల్ఫ్ లవ్‌లో ఉండలేకపోతున్నారు. వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేయలేకపోతున్నారు. Because వాళ్ళ ఎనర్జీలో చాలా లో ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే. సో, లో ఎనర్జీలో ఉన్నప్పుడు ఎవరైనా సెల్ఫ్ లవ్‌లో ఉండలేరు. ఎప్పుడైతే మనం లో ఎనర్జీలో ఉంటామో మనం సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయలేము. సో, మీ పర్సన్ చేయాలనుకుంటున్నారు బట్ చేయలేకపోతున్నారు ఫోకస్. నెక్స్ట్ వచ్చేసి ఫూల్. మీ పర్సన్‌కి ఫ్రీడమ్ కావాలి, హ్యాపీనెస్ కావాలి. ఆహ్, చాలా బోర్ అయిపోయారు మీ పర్సన్ రొటీన్ లైఫ్ నుంచి. ఎక్కడికైనా వెళ్ళాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, లేదంటే ట్రావెలింగ్ చేయాలని ఇది ఉండొచ్చు మీ పర్సన్‌కి. మీ పర్సన్‌కి ఫ్రీడమ్ అంటే ఇష్టం. చాలా కేర్లెస్‌నెస్ ఉంది మీ పర్సన్‌లో. అండ్ ఆహ్, కమిట్మెంట్స్ అంటే భ భయపడతారు. అండ్ మ్యారేజ్ విషయంలో కూడా మీకు ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, కమిట్మెంట్ విషయంలో కూడా. బ్యాలెన్స్ నేను చెప్తాను. ఫస్ట్ కార్డ్స్ తీస్తానండి. ఓకే. సో, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీతో మీ పర్సన్‌కి ప్రాబ్లమ్ ఉండొచ్చండి. సీ అండి, ఇక్కడ ఫ్యామిలీలో ఒకటి మీ పర్సన్‌ని కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే ఫ్యామిలీ చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్‌ని. లైక్ మీ పర్సన్ ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత ప్రొవైడ్ చేసినా గానీ ఫ్యామిలీకి వాళ్ళు ఈ పర్సన్‌తో సాటిస్ఫైడ్‌గా ఉండరు. అంటే మీ పర్సన్ ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ వాళ్ళు ఇంకా కావాలి, ఇంకా కావాలన్నట్టుగా ఉంటారు. కానీ మీ పర్సన్‌కి గ్రాటిట్యూడ్ చూపించరు, లేదంటే థ్యాంక్‌ఫుల్‌గా ఉండరు అన్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మీ పర్సన్‌కి అనిపిస్తుంది వాళ్ళకి చాలా మెంటల్ స్ట్రెస్ ఉంది, వాళ్ళ లైఫ్‌లో నెగటివ్ పర్సన్స్ ఉన్నారు. అంటే వాళ్ళ లై తన లైఫ్‌లో అందరూ మీ పర్సన్ తల తినే వాళ్ళే ఉన్నారు తప్ప, లైక్ ఈ పర్సన్‌తో పీస్‌ఫుల్‌గా మాట్లాడి అంటే గొడవ పెట్టుకునే టైప్ ఆఫ్ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు మీ పర్సన్ లైఫ్‌లో, వాళ్ళ ఫ్యామిలీలో. బట్ ఈ పర్సన్ని అర్థం చేసుకొని లైక్ ఈ మీ పర్సన్ సిచ్యువేషన్ని అర్థం చేసుకునే టైప్ అయితే లేదు. Because మీ పర్సన్‌కి ఏమనిపిస్తుందంటే లైక్ వాళ్ళ ఈ పర్సన్ ఒక్కొక్కసారి పర్సన్‌కి అనిపిస్తుంది లైక్ అన్నీ let go చేసి తన లైఫ్‌లో ఫ్రీడమ్ పొందాలి, లైక్ బ్యాలెన్స్డ్‌గా ఉండాలని చూస్తారు. బట్ ఆ సిచ్యువేషన్స్, కండిషన్స్, ఫ్యామిలీ అనే సిచ్యువేషన్‌లో మీ పర్సన్ చాలా బంద్ అయిపోయా బందీ అయిపోయారనమాట. ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చూడండి, ఒక పర్సన్ బందీ అయిపోయారు కదా. సో ఈ పర్సన్ కావాలనుకున్నా కానీ బందీల నుంచి బయటికి లా బయటికి రాలేకపోతున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఒక పర్సన్కి ఎలాంటి బందీ లేదు. బట్ అదే ఈ మిర్రర్లో తనని తను చూసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఒక పర్సన్ బందీ అయిపోయారు, ఇక్కడ లేదు. అంటే మీ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే సిచ్యువేషన్స్ అన్నీ తనని కట్టి పడేస్తున్నాయి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, లేదంటే తన పేరెంట్స్, ఈ థర్డ్ పార్టీ నెగటివ్. సో ఇక్కడ ఏంటంటే సిచ్యువేషన్స్లో మీ పర్సన్ చాలా స్టక్గా ఫీల్ అవుతున్నారు, ఫ్రీడమ్ పొందలేకపోతున్నారు, హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళ పర్సనల్ లైఫ్లో అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ మీ పర్సన్ డెఫినెట్లీ విక్టరీ, సక్సెస్ కావాలనుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. బట్ ఏంటంటే ఆ విక్టరీ, సక్సెస్ మీ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. ఈ సిచ్యువేషన్స్లో స్ట్రెస్ పెరిగి ఆ పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారు. అసలు నేను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఆ పర్సన్కి అర్థం అవ్వని పరిస్థితిలో ఉన్నారనమాట. సో ప్రస్తుతం మీ పర్సన్ లైఫ్లో ఫైనాన్షియలీ వైజ్గా ప్రాబ్లమ్ కనిపిస్తుంది. అండ్ మెంటల్ హెల్త్, మేబీ మీ పర్సన్కి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే బ్యాక్ ప్రాబ్లమ్ రావచ్చు. సో మీ పర్సన్ కొంచెం హెడేక్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లమ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. Not major but minor. Okay, so చూద్దాం ఇంకా మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది. Queen of Pentacles, Empress, Three of Wands, Lovers. ఇప్పుడు మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయారు, మీ ఫైనాన్సెస్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, ఈ పర్సన్ వల్ల మీకు ఏం ఫరక్ పడట్లేదు, మీరు అసలు పట్టించుకోవట్లేదు మీ లైఫ్లో. అండ్ ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీ లైఫ్లో థర్డ్ పర్సన్ వచ్చారు, లేదా మీరే లేదంటే మీరు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు. అండ్ డెఫినెట్లీ పర్సన్కి చాలా ఇన్సెక్యూర్ ఫీలింగ్ అవుతుంది. లైక్ మీ లైఫ్లో ఇంకెవరైనా వచ్చారా, సో అందుకని మీరు మారిపోయారు, అందుకని మీలో సడన్ షిఫ్ట్ అనేది వచ్చింది, చేంజ్ అనేది వచ్చింది అనేసి పర్సన్ అనుకుంటున్నారు. బట్ రియాలిటీ ఏంటంటే పర్సన్తో మీరు వేగి వేగి విసిగిపోయి మారిపోయారు తప్ప మీరు స్ట్రాంగ్ అయ్యారు ఇప్పుడు. అంటే ముందు నుంచే పోలిస్తే మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. మీ మీ స్టాండ్ మీద మీరు నిలబడుతున్నారు అండ్ మీ రెస్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇది పర్సన్లో అది ఇన్సెక్యూరిటీస్ అనేవి పెరిగాయి మీ పర్సన్లో. Because ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోతారు అన్న ఇన్సెక్యూరిటీ పర్సన్లో డెఫినెట్గా మొదలైంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ టీమ్ వర్క్ కావాలనుకుంటున్నారు రిలేషన్షిప్లో. అంటే ఈ పర్సన్ ఇన్వెస్ట్ చేస్తారు, బట్ మీరు కూడా ఈ పర్సన్ ఈ కనెక్షన్లో ఇన్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ace of wands, ace of swords, clarifier, nine of wands. ఈ పర్సన్కి చాలా అనిపిస్తుంది డెఫినెట్లీ మీరు మూవ్ ఆన్ అయిపోయారు అండ్ డౌట్స్ వస్తున్నాయి. ఈ పర్సన్కి హర్ట్ ఫీలింగ్ అవుతుంది, లైక్ మీరు మూవ్ ఆన్ అయిపోయారు, ఇంకా మీరు పట్టించుకోరు అనేసి. అండ్ ఈ పర్సన్ మళ్ళీ యూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే wheel of fortune, clarifier, ace sorry queen of swords అనమాట. ఈ పర్సన్కి అనిపిస్తుంది ఇప్పుడు మీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అయినా కానీ మీరు తనని రిజెక్ట్ చేస్తారు, తనని మీరు దూరం పెడతారు, తనతో మీరు మాట్లాడరు అనేసి ఈ పర్సన్కి అనిపిస్తుంది. సో ఈ పర్సన్కి అర్థమైందండి మీరు కూడా ఎక్కడో అక్కడ ఫెడప్ అయిపోయారు ఈ పర్సన్ వల్ల. సో ఈ పర్సన్కి అనిపిస్తుంది లైక్ ఈ పర్సన్ విషయంలో అయితే నేను ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అంటే ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్కి ఏం భయం అవుతుందంటే ఒకవేళ మీ దగ్గరకు వస్తే మీరు ఏదైనా క్లారిటీ అడుగుతారు, కమిట్మెంట్ అడుగుతారు, అది ఈ పర్సన్ ఇవ్వలేరు, కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నారని చెప్పాను కదా. ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది డెఫినెట్లీ. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది. మీ పర్సన్ రీచ్ అవుట్ అవ్వాలని ఉంది. ఇక్కడ నైట్ ఆఫ్ పెన్ మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి, లేదంటే మీతో టైం స్పెండ్ చేయాలని మీ పర్సన్కి చాలా ఉంది. బట్ మీ పర్సన్కి అనిపిస్తుంది మేబీ మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు ఆల్రెడీ రిజెక్ట్ చేసి ఉంటారు, లేదంటే ఇగ్నోర్గా మాట్లాడి ఉంటారు. Because మీకోసం మీరు స్టాండ్ తీసుకున్నారు, అందులో ఏం తప్పలేదు. సో మీ పర్ మీ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యి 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 స్ట్రాంగ్ అయ్యారు. మీకోసం మీరు స్టాండ్ తీసుకోవడం మొదలుపెట్టారు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే మీ పర్సన్ రీచ్ అవుట్ అయ్యారో మీకు జెన్యూన్గా అనిపిస్తే మీరు డెఫినెట్గా కమిట్మెంట్ ఇస్తే, క్లారిటీ ఇస్తే మీరు డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు ఈ పర్సన్ని. బట్ ఈ పర్సన్ క్లారిటీ ఇవ్వట్లేదు, మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు కాబట్టి మీరు రిజెక్ట్ చేస్తారు, లేదంటే మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ గ్రోత్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు కాబట్టి పర్సన్కి ఇప్పుడు భయం అవుతుంది. ఏంటంటే వాళ్ళు వచ్చినా కానీ మీరు రిజెక్ట్ చేస్తారు అన్న ఒక, అంటే చెప్పాలంటే మీతో మీ మీద ఈ పర్సన్కి ఏంటంటే భయం వేస్తుంది. ఏంటంటే మీరు ఇంకా ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయరేమో అనేసి ఒక ఇన్సెక్యూరిటీ పర్సన్ తినేస్తుంది. ఓకే, సో చూద్దామండి మీకోసం గైడెన్స్ ఏంటి అనేది. ఓకే, సో ఓవరాల్ చూస్తుంటే పర్సన్ లైఫ్లో నాకు ఫైనాన్షియలీ వైజ్గా ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అలాగే ఈ పర్సన్లో ఇన్సెక్యూరిటీ కూడా కనిపిస్తుంది మీ పట్ల. పర్సన్ ఇన్సెక్యూర్ అవుతున్నారు డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్. లైక్ భయం అవుతుంది పర్సన్కి లైక్ కానీ బయటికి చూపించట్లేదు. పైకి మాత్రం మిమ్మల్ని మీకు అయితే బాగా ఈగో చూపిస్తారు, మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, మీతో మైండ్ గేమ్స్ ఆడడానికి ట్రై చేస్తారు. బట్ ఆ పర్సన్కి ఏదైతే ఇన్సెక్యూర్ అవుతుందో మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా అనేది మీ పర్సన్ డైరెక్ట్గా అడగరు. ఒక్కొక్కసారి మీ పర్సన్ బయటపడచ్చు, బట్ నార్మలీ అయితే చాలా రేర్గా అడుగుతుంటారు మీ పర్సన్. వాళ్ళ వీక్నెస్ కానీ అసలు బయట పెట్టరు మోస్ట్లీ. సో చూద్దాం మీకోసం గైడెన్స్ ఏంటి అనేది. Ace of Wands, Ten of Cups, Nine of Pentacles and the Emperor. See అండి, మీ హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి. ఎవరైతే చాలామంది ఇక్కడ హార్ట్ బ్రేక్ ఫేస్ చేశారు మీ పర్సన్ వల్ల, సో అందుకని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎస్పెషలీ మీ సోలార్ ప్లెక్సస్ చక్ర మీద కాన్సన్ట్రేట్ చేయండి అండ్ హార్ట్ చక్ర మీద. మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీకు హార్ట్ చక్ర హీలింగ్ మెడిటేషన్ దొరుకుతుంది. అలాగే సోలార్ ప్లెక్సస్ చక్రం మెడిటేషన్ మంత్ర ఉంటుంది. సో ఆ మ్యూజిక్ని వినండి, లేదంటే ఆ మ్యూజిక్ వింటూ మెడిటేషన్ చేయండి. సో సోలార్ ప్లెక్సస్ చక్ర మీ కాన్ఫిడెంట్ని బిల్డప్ చేస్తుంది. అలాగే మీ క్లోజ్ అయిపోయిన హార్ట్, అంటే మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని హర్ట్ చేశారో దానివల్ల క్లోజ్ అయిన మీ హార్ట్ ఓపెన్ అవ్వడానికి హార్ట్ చక్ర మెడిటేషన్ చేయండి, లేదంటే మంత్ర వింటూ మెడిటేషన్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ గ్రీన్ గ్రీనరీలో నేచర్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. సెల్ఫ్ లవ్లో ఉండండి, ఓకేనా? సో ఏస్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ మీరు మీ ఫోకస్ అనేది మీ కెరియర్ మీద పెడుతున్నారు, మీ ఫ్యామిలీ మీద పెడుతున్నారు. ఇంతకుముందు మీ ఫ్యామిలీకి మీరు ఎక్కువ టైం ఇవ్వకున్నా, ఈ పర్సన్ విషయంలో పడి మీరు ఎక్కువ పట్టించుకోకపోయినా మీ ఫ్యామిలీని, ఇప్పుడు మీరు ఎక్కువ టైం ఇస్తున్నారు, ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీలో ఒక ప్రాక్టికల్ ఎనర్జీ వచ్చింది. ఇంతకుముందు మీరు ఎమోషనల్గా ఆలోచించేవారు ఈ పర్సన్ విషయంలో, ఇప్పుడు మీరు చాలా క్లెవర్గా ఆలోచిస్తున్నారు. అంటే ఎక్కడ ఏ స్టెప్ వేయాలి, ఎక్కడ ఏ మూవ్ వేయాలి అనేది ఆలోచించి తీసుకుంటున్నారు డెసిషన్. ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలా ఫేస్ చేశారు ఈ పర్సన్తో కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నారు అండ్ ఉండాలి కూడా మీరు ఈ పర్సన్ విషయంలో ప్రాక్టికల్ అండ్ స్ట్రాంగ్గా కూడా. సో ఇది అండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి అండ్ కాల్స్ చేయకండి ప్లీజ్. అండ్ ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. Okay, thank you for watching అండి.